Surety! Babu surety! Babu surety! Babu surety! Babu surety! Babu surety! జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్!
ఇంటికాడికి ఇస్తున్నాడని చెప్పి ఆ రేషన్ తీసాడు. తీసుకెళ్ళి అక్కడ డిపోల దగ్గర తెచ్చుకోమంటున్నాడు. ఏ నీకు పెన్షన్ 4000 వస్తుందా? ఇంటింటికి వస్తున్నారా? ఇంకేమొచ్చాయి నీకు కూడా పథకాలు? గ్యాస్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు సూపర్ 6 అని చెప్పి 6 పథకాలు ఇస్తా అన్నాడు. దాంట్లో ఉచిత బస్సు అన్నాడు. కానీ బస్సు ఎక్కించుకున్నాడా? ఉచిత గ్యాస్ అన్నాడు, 3 సిలిండర్లు అన్నాడు సంవత్సరానికి. ఏమన్నా ఇచ్చాడమ్మా మీకు? ఏమీ ఇవ్వట్లేదు. 50 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇస్తుందా అన్నాడు. ఎవరికన్నా 50 సంవత్సరాలు నిండి వచ్చిందమ్మా? నీకు వస్తుందా? ఇవాళ నీకు పెన్షన్ ఇవ్వాలి అంటే ఇంచుమించు 13 నెలలు అయింది. 13 నెలల నుంచి మిమ్మల్ని అందరినీ కూడా మోసం చేశాడు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మీరు ఏ ప్రభుత్వం బాగుంది? జగనన్న ప్రభుత్వం బాగుందా? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుందా? నువ్వే చెప్పాలి గట్టిగాను. మళ్ళీ ఎవరి ప్రభుత్వం రావాలి? ఎవరిది?
జై జగన్! జై జగన్!